అయ్యా, గత ప్రభుత్వాలు మోసం చేసినాయి, మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అరచేతిలో బెల్లం పెట్టి మోచేదాకా నాకిచ్చిండ్రు, కానీ ఒక్క హామీ కూడా అమలు కావట్లేదు. మేము భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తాం, కానీ భారతీయ జనతా పార్టీ మా సమస్యల పరిష్కారంలో మాతో ఉండాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. పట్టభద్రులు, దాంట్లో నిరుద్యోగ యువత, ఆనాడు కేసీఆర్ గారు మూడు వేల నూట పదహారు రూపాయలు ప్రతి నెల భృతి ఇస్తా అని చెప్పినారు. ఐదు పైసల బిల్ల కూడా ఇవ్వక వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టింది ఆనాడు బీఆర్ఎస్ పార్టీ. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు స్వయంగా రాహుల్ గాంధీ ద్వారా, ప్రియాంక గాంధీ ద్వారా నాలుగు వేల భృతి ఇస్తా అని చెప్పిన నిరుద్యోగులకు ఇప్పటికీ ఒక రూపాయి కూడా వాళ్ళకు ఇవ్వలే. వారు అంటున్నారు, మా నిరుద్యోగుల భృతిని అమలు కోసం గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారితో పాటుగా మమ్మల్ని కూడా కొట్లాడమని చెప్పి పక్కా కొట్లాడతామని చెప్పి వాళ్ళకి హామీ ఇస్తా ఉంది. ఉద్యోగులకి, రిటైర్డ్ ఉద్యోగులకి నాలుగు డిఏలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇంతవరకు ఒక్క డిఏ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలే. ఓట్ల ముందు మాత్రం రేవంత్ రెడ్డి గారు గొప్ప గొప్ప మాటలు చెప్పిండు, అన్ని వర్గాలను కేసీఆర్ మోసం చేసిండు, మేము వచ్చిన తర్వాత అవన్నీ కూడా రెక్టిఫై చేస్తామన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలే. చివరికి వాళ్ళ కుటుంబంలో అనారోగ్యం పాలై హాస్పిటల్కి పోతే ఇవాళ హెల్త్ స్కీమ్ కింద ఉద్యోగులు నిర్లక్ష్యానికి గురి అవుతున్నారు, నిరాదరణకు గురి అవుతున్నారు, అవమాన పాల్పడుతున్నారు. ఇవాళ వాళ్లకు వాళ్ళ డబ్బులు పే చేయక వైద్యం కూడా అందట్లేదు. మాకు ఆ ఈహెచ్ఎస్ పేమెంట్ చేయమని, ఈహెచ్ఎస్లో మాకు వైద్యం అందించాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఆర్టీసీ కార్మికులు ఇంతవరకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తామని చెప్పిండ్రు, ఇంతవరకు అపాయింట్ ఆ అపాయింటెడ్ డే ఎప్పుడొస్తే చెప్పట్లేదు. ఇలా అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తా అని చెప్పిండ్రు, అవి అమలు కావట్లేదు. ఇట్లా రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఇవాళ అన్ఎంప్లాయిడ్ యూత్ కావచ్చు, టీచర్లు కావచ్చు, మూడు వందల పదిహేడు జీవో ఇచ్చి ఆనాడు కొంతమందికి అన్యాయం జరిగితే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆక్రోశించింది. కానీ ఆరు నెలలు అవుతుంది, ఆనాడు జరిగినటువంటి దుర్మార్గాన్ని ఇప్పటి వరకు రెక్టిఫై చేసే ప్రయత్నం చేయలేదు. అట్లా టీచర్లు, అడ్వకేట్లు, డాక్టర్లు, నిరుద్యోగ యువకులు, రిటైర్డ్ ఉద్యోగులు అందరికందరూ ఒకటే మాట చెప్తున్నారు, మేము ఈ దఫా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికే ఓటేస్తాం, బీజేపీనే గెలిపించుకుంటాం, బీజేపీ మాకు అండగా ఉండాలని చెప్తున్నారు. బాజాప్తా ఇవాళ మీ అందరికీ మేము అండగా ఉంటామని, మీ సమస్యల పరిష్కారంలో శాసన మండలిలో శాసనసభలు లేవనెత్తడమే కాకుండా మీరు చేసిన ఉద్యమాలకు కూడా సంఘీభావంగా మేము వస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా.